అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ విషయం ఏదైతే ఉందో గత సంవత్సరం 2024 అక్టోబర్లో ఇష్యూ జరిగింది. దాని మీద నవంబర్లో కూడా మనకి సుప్రీంకోర్టులో అయితే సిట్ ఎంక్వైరీ అయితే వేయడం సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఆ సిట్ ఎంక్వైరీ ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేసింది అనమాట. నలుగురు కూడా కీలకమైన వ్యక్తులే. ఆ నలుగురు ఎవరు అంటే వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారో కూడా నేను చదువుతాను వినండి. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ కేసులో నలుగురు కీలక నిందితులను ప్రత్యేక బృందం అరెస్ట్ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ నేతృత్వంలో ఏర్పాటు చేసిన సిట్ ఉత్తరాఖండ్లోని బోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు విపిన్ జైన్ 45, పోమిల్ జైన్ ఆయన వయసు 47, తిరుపతి జిల్లాకు సంబంధించిన పెళ్లకూరు మండలంలోని పెనుమాకలోని Vaishnavi dairy specialist limited CEO Apoorva వినయకాంత్ను arrest చేశారు. తమిళనాడులోని దిండిగల్ ఏఆర్ డైరీ ఫుడ్స్ ఏదైతే ఉందో ఏఆర్ డైరీ మేనేజింగ్ డైరెక్టర్ రాజశేఖర్ అని కూడా ఆయన వయసు 69 సంవత్సరాలు, ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఏఆర్ డైరీ అనేది మనకి మెయిన్ కాన్సెప్ట్. ఎందుకంటే రిమైనింగ్ డైరీస్లో నుంచి అడల్ట్రేషన్ జరిగినట్టు మనకు అప్పుడు ఆ రిపోర్ట్లో చెప్పలేదు. అక్కడ చెప్పింది ఏఆర్ డైరీ గురించి మాత్రమే. మరి మిగిలిన వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పేసి సందేహం రావచ్చు. మనకి కూడా అదే సందేహం ఉంది. రిమైనింగ్ ఇక్కడ ఇంకొక లైన్ ఏం రాశారంటే, నేను బీబీసీ వెబ్సైట్లో చెప్తున్నాను మీకు. కల్తీ జరిగిన కాలంలో విపిన్ జైన్, కల్తీ జరిగిన కాలంలో అని చెప్పేసి ఎలా రాస్తారు అసలు? కల్తీ జరిగిందని చెప్పేసి ఇంకా సుప్రీంకోర్టే నిర్ధారించలేదు కదా, అందుకే కదా సిట్ ఎంక్వైరీ చేసింది. కల్తీ జరిగిన కాలంలో విపిన్ జైన్, పోమిల్ జైన్ అంటే వీళ్ళు బోలేబాబా డైరీ ఉంది కదా దానికి డైరెక్టర్లు వాళ్ళు. పోమిల్ జైన్ వైష్ణవి డైరీ డైరెక్టర్లుగా ఉన్నట్లు రిమాండ్లో పేర్కొన్నారంట. వాళ్ళు రిమాండ్లో పేర్కొన్నారంట. మరి కల్తీ జరిగిన కాలంలో అంటే అదొకటే అనుమానం వస్తుంది. మరి నలుగురిని ఆదివారం మధ్యాహ్నం అదుపులోకి తీసుకొని తిరుపతి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఉన్న సిట్ కార్యాలయానికి తరలించారు. అనంతరం రాత్రి 8:20 రిమాండ్ రిపోర్ట్ సిద్ధం చేసి వైద్య పరీక్షలకు నిమిత్తం నలుగురిని భారీ భద్రత నడుమ, మరి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయం అంటే మరి ఆ మాత్రం ఉంటుంది కదా, భారీ భద్రత నడుమ రియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైద్య పరీక్షల అనంతరం రాత్రి 9:10 రెండవ అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ప్రవీణ్ కుమార్ నివాసానికి తీసుకెళ్లారనమాట.
ప్రవీణ్ కుమార్ నివాసానికి తీసుకెళ్లారు మెజిస్ట్రేట్ దగ్గరికి. కేసు విచారణాధికారిగా ఉన్న జిల్లా అదనపు ఎస్పీ వెంకట్రావు, ఏపీపీలు వారిని వారి ఎదుట ప్రవేశపెట్టారు. రిమాండ్ రిపోర్ట్ని పరిశీలించిన న్యాయాధికారి నలుగురికి జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అనంతరం వారిని తిరుపతి సబ్ జైలుకు తరలించారు. ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారనమాట. తిరుపతి సబ్ జైలుకి అయితే తరలించారు. అది ఇంతవరకు మనకి రిపోర్ట్లో ఉందన్నమాట. అసలు అడల్ట్రేషన్ అయ్యిందా కాలేదా ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే అడల్ట్రేషన్ జరగడానికి పాసిబిలిటీ లేదు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏఆర్ ఫుడ్స్ వాళ్ళకి టెస్టింగ్ డౌట్ వచ్చింది. ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు టెస్టింగ్ పంపించడం జరిగింది. గుజరాత్లో ఉన్న ల్యాబ్కి ఎక్కడికి పంపించారు కదా, ఎన్డీడీబీ ల్యాబ్కి పంపించారు. ఆ ఏఆర్ డైరీ ఫుడ్స్ అనేది ఫస్ట్ ట్యాంకర్ వచ్చింది జూన్లో, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. అప్పటికి జూన్ 4వ తారీఖునే మన భూమన కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా రాజీనామా చేసేసారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే వచ్చింది. అది టెస్టింగ్కి వీళ్ళకి డౌట్ వచ్చి గుజరాత్కి పంపించారు. అంటే ఆ ట్యాంకర్ వీళ్ళకి డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని యూజ్ చేయలేదు. యూజ్ చేయకుండా దాన్ని వెనక్కి పంపించేస్తారు. ఇలా ఎప్పుడు డౌట్ వచ్చినా టీటీడీ వాళ్ళు ఖచ్చితంగా ట్యాంకర్ని వెనక్కి తిరిగి పంపించేస్తారు. 2014 to 19 18 సార్లు వీళ్ళు వెనక్కి పంపించారు. 19 to 24 36 సార్లు వెనక్కి పంపించారు. 24 to 29 కూడా ఇదే ప్రాసెస్ రిపీట్ అవుతుంది. అసలు వాళ్ళకి అదొక టీటీడీ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ, ఒక దానికంటూ ప్రత్యేకమైన ఇది ఉందన్నమాట. రాజ్యాంగంలో ఎలాగైతే ఇండిపెండెంట్ బాడీస్ ఉంటాయో, సపరేట్ ఎలక్షన్ కమిషన్ ఉంటాయో, అలాగే టీటీడీ అనేది కూడా ఒక స్వయం సంస్థ. దానికి ఒక అధికారిని నియమించడం వరకే గవర్నమెంట్కి అధికారం ఉంటుంది తప్పించి దాని లోపల ఇంటర్నల్ మ్యాటర్స్కి ఏదైనా సరే కమిటీ సభ్యులు నిర్ణయం తీసుకొని వాళ్ళు చేయాల్సి ఉంటుంది. సో అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళని తిరిగి పంపించేస్తారు. ఇంకా మన కాస్ట్ ప్రైసింగ్ గురించి కూడా మాట్లాడితే 2014 to 19 Chandrababu Naidu గారు తక్కువ ప్రైస్కి కొన్నారు, దాదాపు 300 రూపాయలకు ఎంతో కొన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని 400 రూపాయలకు ఎంతో కొన్నారు. ఇప్పుడు 500 రూపాయల కంటే తక్కువే అంటున్నారు. 500 ఆ కాస్ట్లో, ఈ మూడు కాస్ట్లో 500 రూపాయలు పర్ లీటర్ వేసుకున్నా కానివ్వండి, అది స్వచ్ఛమైన ఘీ కాదు. ఇప్పుడు వాడుతుంది కూడా స్వచ్ఛమైన నెయ్యి అయితే కాదు. ఎందుకంటే స్వచ్ఛమైన నెయ్యి దాదాపు దాన్ని తయారు చేయాలంటే ప్రాసెస్ మేకింగ్లో ఖచ్చితంగా 1000 రూపాయలు 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. 1 లీటర్ స్వచ్ఛమైన నెయ్యికి కాస్ట్ అయ్యేది ఖచ్చితంగా 1500 రూపాయల వరకు కాస్ట్ అవుతుంది. ఎందుకంటే దానికి ఒక 30 లీటర్ల పాలు కావాలి. 30 లీటర్ల పాలలో నుంచి ఒక నెయ్యి ఒక 30 లీటర్ల పాలలో నుంచి మనం 1 లీటర్ స్వచ్ఛమైన నెయ్యిని బయటకు తీయగలుగుతాం అనమాట. లీటర్ స్వచ్ఛమైన నెయ్యి బయటకు తీస్తే అప్పుడు దానికి 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. సో ఇంత హ్యూజ్ అమౌంట్లో కొంటున్నాం కదా మనం. సో తగ్గినా కానీ ఇంకొక 500 రూపాయలు తగ్గొచ్చాము లీటర్ తగ్గినా కానీ అప్పుడు 1000 రూపాయల కన్నా కాస్ట్ రావాలి. కానీ వీళ్ళు 450, 460కి ఇట్లా టెండర్లు వేసి అమ్ముతారంటే అది స్వచ్ఛమైన ఘీ కాదు. ఉన్న వాటిలో ఏదో వాళ్ళు ఇస్తున్నారని చెప్పేసి అర్థమవుతుంది. కానీ దీనికి అల్టిమేట్గా ఫైనల్ పరిష్కారం ఏది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే అసలు ఈ లెక్కను చూసుకుంటే తిరుపతి తిరుమల లడ్డు కల్తీ కాదు ఎప్పుడు వాళ్ళు ఇస్తున్న స్వచ్ఛమైన నెయ్యి కాదు కదా. ఎందుకంటే ఎవరు కూడా మీకు the best supply చేసిన వాళ్ళు లేరు కదా. అందరి టైంలో కల్తీ జరిగినట్టే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో. ఎందుకంటే ఆ ప్రైస్లోకి ఆ గీ అయితే రాదు. ఆ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అందులో కానివ్వండి, అందులో చంద్రబాబు గారు ఎన్టీఆర్ గారు, ఎవరైనా కానివ్వండి, ఆ ప్రైస్లో రాదు. కాబట్టి ఇప్పుడు దీనికి అల్టిమేట్ సొల్యూషన్ ఏంటంటే మనం ఓన్ ఒక గీ మనకి గోశాల ఏర్పాటు చేసుకొని, గోశాల చాలా పెద్దది ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే చాలా పెద్ద ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. దానికి ఏర్పాటు చేసుకోవడం కూడా పెద్ద ప్రాబ్లం కాదు టీటీడీకి, ఎందుకంటే టీటీడీకి అంత శక్తి ఉంది. ఇంకొకటి ఏంటంటే గోవులే టీటీడీని పోషిస్తాయి. టీటీడీ గోవులు పోషించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పాలు మనం అమ్ముకోవచ్చు, ఆ పెరుగు మనం అమ్ముకోవచ్చు, నెయ్యి అమ్ముకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. దానివల్ల 10 మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. సో ఇది దానికి సంబంధించిన విషయం అనమాట. ఎవరైనా ఉంటే మాత్రం తిరుమలలో ఓన్ గీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి హిందూ సంస్థలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా డిమాండ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you for watching.